Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 31వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో కలకడ, కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇంకా ముందుగా కలకడ విషయం అలాగే కోలార్ విషయానికి వస్తే రెండు మార్కెట్లను వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకుంటే. అలాగే ఇవైతే ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఒక టమోటాకే కాదు, దేనికైనా దీన్ని వాడుకోవచ్చు. ముందుగా కలకడ. ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికింది. ₹140 to ₹230 second quality. First quality చూసుకుంటే 230 రూపాయల నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹230 to ₹300 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు టాప్ రేట్ ఉంది. ₹320 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹280 second quality. ఇక కోలార్ మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 380 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹380 first quality. ఇక కోలార్ మార్కెట్లో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే 420 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹420 కోలార్ top rate. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే కొంచెం ఒక 30-40 రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్లో అయితే ధరలు అయితే పెరిగాయి. ఇక కలకడలో పెద్దగా ఏం లేదు, నిన్న ధరలు అయితే పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.